హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ ప్రసాదం రెసిపీని చూపించబోతున్నాను. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి ఈ కాబూలీ శనగల ప్రసాదం చేసుకోవచ్చు. వినాయకుని దగ్గర ప్రసాదంగా పంచి పెట్టడానికి కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా త్వరగా చేసుకోగలిగే ప్రసాదం. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ఒక గిన్నెలోకి శనగలు వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. చూడండి, ఒక నైట్ మొత్తం ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు వంపేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, శనగలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు వాటర్ మొత్తం వంపేసుకుందామండి. ఇప్పుడు శనగలకు తాలింపు వేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగలు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉడికించేటప్పుడు ఆల్రెడీ వేసామండి, చూసుకొని వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుము వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. చివరిలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, రుచికరమైన కాబూలీ శనగల ప్రసాదం రెడీ అయిపోయింది. గుళ్ళో కానీ లేదా వినాయకుని దగ్గర ప్రసాదంలా పంచి ఇవ్వడానికి చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.